Hello guys, welcome to our channel. This is Padmavathi. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు గారికి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు విషయంలో హైకోర్టు బెయిల్ ఇచ్చింది. సో ఆ బెయిల్ని రద్దు చేయమంటూ సుప్రీంకోర్టుకి సిఐడి వాళ్ళు పిటిషన్ వేశారు. ఆ బెయిల్ని రద్దు చేస్తారంటారా? ఒకవేళ ఆ బెయిల్ని రద్దు చేస్తే చంద్రబాబు గారు మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
యా, యాక్చువల్గా చంద్రబాబు గారి మీద జగన్ ప్రభుత్వం ఇప్పటికే ఐదు కేసులు పెట్టింది. అందులో skill development case, inner ring road case, fibre grid case, ఇసుక కుంభకోణం, మద్యం కుంభకోణం, ఈ ఐదు కేసులు ఉన్నాయన్నమాట. ఈ ఐదు కేసుల్లో ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో రెగ్యులర్ బెయిల్ ఆయనకు వచ్చింది. ఫస్ట్ మెడికల్ బెయిల్ వచ్చింది, దాని తర్వాత దాన్ని రెగ్యులర్ బెయిల్గా కన్వర్ట్ చేసింది. సో రెగ్యులర్ బెయిల్ మీద కూడా ఆల్రెడీ సిఐడి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఈ రెగ్యులర్ బెయిల్ని రద్దు చేయమని. ఎందుకంటే ఆయన ఇంకా విచారించేది ఉండేది, బయట ఉంటే ఆయన సాక్షుల్ని ప్రభావితం చేస్తారని, సాక్ష్యాధారాల్ని తారుమారు చేస్తారని వాళ్ళు వెళ్ళారు. అట్లాగే దాంట్లో కొన్ని కండిషన్లు కూడా ఏం పెట్టలేదు హైకోర్టు, కేవలం ఆ కేసు గురించి మాట్లాడద్దు అని చెప్పింది అని వెళ్ళారనమాట. సో ఇప్పుడు ఆ కే ఆ పిటిషన్ కూడా పెండింగ్లో ఉంది. ఇక రెండవది ఫైబర్ గ్రిడ్. ఫైబర్ గ్రిడ్ కేసులో కూడా ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ దాన్ని పెండింగ్లోకి మార్చారు. ది ఈ కేసు విషయంలో ఆయన అరెస్ట్ చేయొద్దని కూడా సిఐడిని సుప్రీంకోర్టు ఆదేశించింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన క్వాష్ పిటిషన్ వేశారు. సెవెంటీన్ ఏ అనే ఒక Prevention of Corruption Act nineteen eighty eight, ఆ యాక్ట్ కింద టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక అమెండ్మెంట్ వచ్చింది. దాన్ని సెవెంటీన్ ఏ అమెండ్మెంట్ అంటారు. ఆ సెవెంటీన్ ఏం ఏ ఏం చెప్తుందంటే, ఎవరైనా పబ్లిక్ సర్వెంటు ఒక అవినీతి విషయంలో ఇన్వాల్వ్ అయితే అతన్ని మీద చర్య తీసుకోవాలంటే అతని అపాయింటింగ్ అథారిటీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. అంటే అతన్ని ఎవరైతే నియమిస్తారో వాళ్ళ దగ్గర ముందస్తు అనుమతి తీసుకొని తర్వాత విచారణ మొదలు పెట్టాలనేది సెవెంటీన్ ఏ చెప్తుంది. అది అప్లికబుల్ ఈ సెక్షన్, ఈ కేసుకి సెవెంటీన్ ఏ అప్లికబుల్. ఎందుకంటే ఈ టూ థౌజండ్ ఎయిటీన్ కంటే తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఎఫ్ఐఆర్ పెట్టారు కాబట్టి అప్లికబుల్ అనే ఒక వాదన్ని హరీష్ సాల్వే కానీ సిద్ధార్థ లూథ్రా లాంటి అడ్వకేట్స్ సుప్రీంకోర్టులో చంద్రబాబు తరపున ఆర్గ్యూ చేశారు. దానికి కౌంటర్గా ప్రభుత్వం తరపున కూడా ముకుల్ రోహత్గి లాంటి వాళ్ళు ఏం ఆర్గ్యుమెంట్ చేశారంటే, ఈ కేసు టూ థౌజండ్ ఎయిటీన్ కంటే ముందే స్టార్ట్ అయింది, సో ఎఫ్ఐఆర్ ఎప్పుడు పెట్టారనేది అవసరం లేదు, కేసు నేరం ఎప్పుడు జరిగింది అనేది ఇంపార్టెంట్. నేరం అంతకు ముందు జరిగింది, టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే నేరం జరిగింది కాబట్టి ఈ సెక్షను ఈ అమెండ్మెంట్ అనేది దీనికి వర్తించదు. అదేంటంటే రిట్రాస్పెక్టివ్గా వర్తిస్తుందని ఆ చట్టంలో చెప్పలేదు. రిట్రాస్పెక్టివ్ అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో అమెండ్మెంట్ వస్తే అంతకు ముందు జరిగిన కేసులకు కూడా ఈ చ ఈ అమెండ్మెంట్ వర్తిస్తుందని ఎక్కడ పేర్కొనలేదు కాబట్టి ఇది వర్తించదనేది వీళ్ళ వాదన. ఇది ద్విసభ్య ధర్మాసనం అనిరుద్ధ బోస్ అండ్ బేలా త్రివేది దగ్గరికి వెళ్ళింది. బేలా త్రివేది ఏమో సిఐడి తరపున అడ్వకేట్స్ వాదనలకు కన్విన్స్ అయ్యి ఇది ఈ అమెండ్మెంట్ దీనికి వర్తించదు కాబట్టి క్వాష్ చేయాల్సిన అవసరం లేదు అనేది బేలా త్రివేది చెప్పారు. ఇక అనిరుద్ధ బోస్ ఏమో ఇది వర్తిస్తుంది కానీ క్వాష్ చేయడానికి అయితే ఏమీ లేదు అని చెప్పారు. అంటే కేవలం వర్తిస్తుందా లేదా అనేది మాత్రమే వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి తప్ప క్వాష్ చేయమనే దా విషయంలో విభేదాలు రాలేదు. క్వాష్ చేయాల్సిన అవసరం లేదు, ఆ మిగతా కేసులన్నీ యథాతథంగా ఉంటాయి, ఓన్లీ అవినీతి నిరోధక చట్టం మాత్రమే అప్లికబుల్ కాదనేది అనిరుద్ధ బోస్ చెప్పారు. చెప్పినాక వీళ్ళిద్దరి మధ్య ద్విసభ్య ధర్మాసనంలో ఒకరు అటు ఒకరు ఇటు ఉన్నప్పుడు నెక్స్ట్ బెంచ్కి వెళ్తుంది అది. అంటే అది ముగ్గురు జడ్జిలతో త్రిసభ్య ధర్మాసనం కానీ, ఐదు మందితో కూడిన ధర్మాసనం కానీ, లేదా ఏడు మంది కానీ ఇలా వెళ్తుందన్నమాట. సో అది ఇంకా పెండింగ్లో ఉంది, అది ఇంకా సీజేఐ దాని మీద ఏం చేయలేదు. సో ఆ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ సిఐడి వాళ్ళు చంద్రబాబుకు షాక్ ఇచ్చినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో చంద్రబాబుకి ముందస్తు బెయిల్ వచ్చేసింది. సో దాన్ని ఛాలెంజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి వ్యవ కేసుని విచారించాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ముందస్తు బెయిల్ కోర్టు ఇచ్చేస్తే పై కోర్టుకి వెళ్ళే అవకాశాలు మామూలుగా ఉంటాయి. సో వీళ్ళు ఇప్పుడు ముందస్తు దానికి వెళ్ళారు. ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్ అనేది చాలా ఇంపార్టెంట్ కేసు, దాంట్లో మేము అరెస్ట్ చేసి విచారించాల్సిన అవసరం ఉంది, సిఐడి కస్టడీలోకి తీసుకొని విచారించాల్సిన అవసరం ఉంది. అదేమీ లేకుండా హైకోర్టు మా వాదనలో పక్కన పెట్టేసి ఇచ్చేసింది. సో ఈ బెయిల్ రద్దు చేయండి అని సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ బెయిల్ కానీ రద్దు చేస్తే ఖచ్చితంగా చంద్రబాబును అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి, ఆయన మళ్ళీ జైలుకి పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ సుప్రీంకోర్టు రద్దు చేయకుండా బెయిల్ని వాళ్ళు ఆ బెయిల్ని అప అట్లాగే ఉంచిందనుకో, అప్పుడు ఆయనకి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. ఏదేమైనా చంద్రబాబుకు సంబంధించిన ఈ కేసు సుప్రీంకోర్టులో ఉండడం వల్ల నాకు తెలిసి ఏమంటే ఇమీడియట్గా దా దాని మీద ఒక తీర్పు వచ్చే అవకాశం లేదు. మామూలుగా సుప్రీంకోర్టు ఏం చేస్తుందంటే అర్జెన్సీ చూస్తుంది, దీంట్లో అర్జెన్సీ ఉందా ఈ కేసులో. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఎప్పుడు పెట్టింది, అది టూ థౌజండ్ ఫోర్టీన్లో జరిగింది. ఇప్పటికిప్పుడు దాన్ని తేల్చాల్సిన అర్జెన్సీ ఏముంది? సో ఈ అర్జెన్సీ లేనప్పుడు సుప్రీంకోర్టు ఏం చేస్తుందంటే పోస్ట్ పోన్ చేస్తుంది, విచారణని వాయిదా వేస్తుంది. అది కనిపిస్తుంది ఈ కేసులో. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం ఇప్పటికిప్పుడు ఈ కేసులో కానీ ఇప్పుడు పెట్టిన ఐదు కేసుల్లో కానీ చంద్రబాబు జైలుకి వెళ్ళే అవకాశాలు ఆల్మోస్ట్ లేవు. కాకపోతే ఒక ఈ దాని ఏమంటారు మన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక పరిణామం జరుగుతుంది. అదేంటంటే ఏసీబీ కోర్టులో స్కిల్ డెవలప్మెంట్లో ఇన్వా ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన ఒక ముద్దాయి చంద్రకాంత్ షా, అతను వాంగ్మూలం ఇస్తానని చెప్తున్నాడు. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటారు. అంటే మేజిస్ట్రేట్ ముందు సిఆర్పిసి వన్ సిక్స్టీ ఫోర్ కింద వాంగ్మూలం ఇస్తారు. ఆ వాంగ్మూలం ఇవ్వడానికి అతను అతను పిటిషన్ వేశాడు. ఆ వాంగ్మూలం ఇంకా తీసుకోలేదు. కౌంటర్ వేయమని వీళ్ళని అడిగారు చంద్రబాబు అడ్వకేట్స్ని, వీళ్ళు టైం అడిగారు అనమాట. ఒకవేళ అది కానీ ఇంప్లికేటింగ్గా ఉంటే చంద్రబాబుకి అప్పుడు కొంత ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ అది కూడా నాకు తెలిసి అతను వాంగ్మూలం తీసుకుంటారు, అతన్ని అప్రూవర్గా మారడానికి high court sorry ACB court ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయి. అట్లా అప్రూవర్గా మారితే ఏమన్నా ఇబ్బందులు వచ్చే అవకాశం చంద్రబాబుకు ఉంది. ఏదేమైనా ఎన్నికల లోపల మళ్ళీ చంద్రబాబుని జైల్లో పెడతాడు జగన్ అనేది అనుకునే అవకాశం అయితే తక్కువ ఉంది. ఎందుకంటే ఎన్నికల దగ్గర కానీ చంద్రబాబుని జైల్లో పెడితే సింపతి కొంత వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడంటే ఈ సింపతి కొంత డైల్యూట్ అవుతుంది, టైం ఉంది కాబట్టి. ఎన్నికలకు ముందు ముందు పెట్టారనుకో దాని చుట్టూనే తెలుగుదేశం రాజకీయాలు చేస్తుంది కాబట్టి కొంత ఇబ్బంది అయితే ఉంది. కానీ మరి జగన్ అలా అనుకోకపోవచ్చు. ఒక్కోసారి జగన్ ఎలా అనుకుంటాడో ఎవరు కూడా గెస్ చేయలేని పరిస్థితి కూడా ఉంది. జగన్ ఏమనుకోవచ్చు, ఆయన కానీ జైల్లో పెట్టేస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ చంద్రబాబుకి ఈక్వలెంట్గా తెలుగుదేశాన్ని లీడ్ చేయలేరు, ఆ రకంగా ఇబ్బంది అవుతుంది. రెండోది, ఎంతసేపటికి చంద్రబాబును బయటికి తీసుకురావడం మీదే ఫోకస్ చేయాలి కాబట్టి మనం గతంలో కూడా చూసాం, లోకేష్ ఢిల్లీకి వెళ్ళిపోయి చాలా రోజులు అక్కడ ఢిల్లీలోనే ఉండిపోయాడు లోకేష్, ఇక్కడ జనంలోకి వెళ్ళలేదు, పాదయాత్ర కూడా ఆగిపోయింది. సో అలాగే నాయకత్వం అంతా కూడా ఒక రకమైన నిర్వీర్యమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతే ఆ మేరకు నష్టం కాబట్టి ఆ యాంగిల్ జగన్ తీసుకోవచ్చు. సింపతి కంటే కూడా అది ఇంపార్టెంట్ అని జగన్ గాని అనుకుంటే జగన్ ఆ నిర్ణయం తీసుకొని చంద్రబాబును మళ్ళీ జైల్లో పెట్టడానికి గ్యారంటీ లేదు. అయితే ఇక్కడ ఇంకొక ఇంకొక అంశం కూడా ఉంది. ఒకవేళ బీజేపీ కనుక పొత్తుగాని పెట్టుకుంటే జనసేన తెలుగుదేశంతో జగన్ ఆ సాహసం చేయడు. సో అందుకనే చంద్రబాబు కూడా ఎందుకు బీజేపీ పొత్తు కోసం సీరియస్గా ట్రై చేస్తున్నాడంటే జగన్ని ఎదుర్కోవాలంటే బీజేపీ అండ తనకు ఉండాలి, ఇద్దరితో ఒకేసారి వైరమొద్దు అనేది చంద్రబాబుకు ఉండే అండర్స్టాండింగ్. అది వాస్తవం కూడా. ఎందుకంటే చంద్రబాబుకి ఇప్పుడు ఇటు జగన్ పవర్ఫుల్గా ఉన్నాడు, అటు మోడీ ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఇద్దరితో ఏకకాలంలో శత్రుత్వం ఉంటే జగన్ జగన్ నుంచి సేవ్ చేసుకోవడం కష్టం అవుతుంది. ఎందుకంటే రేపు గ్రౌండ్ లెవెల్లో అనేక ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది జగన్ చంద్రబాబుని. అందుకని బీజేపీతో సఖ్యతగా ఉందామనేది ఆయన ఆలోచిస్తున్నాడు. సో ఈ క్రమంలో ఇప్పుడు సిఐడి వాళ్ళు వాళ్ళు సుప్రీంకోర్టులో వేశారు తప్ప దానివల్ల చంద్రబాబుకి ఇమీడియట్గా వచ్చే ప్రమాదం అయితే ఏది ఉండదని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఏమన్నా మిరాకల్ జరిగి సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేసేసి ఇమీడియట్గా చెప్తే మాత్రం అప్పుడు చంద్రబాబు కూడా సింపతి తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టే చెప్పింది అనేది వీళ్ళు కూడా ప్రచారం చేస్తారు కదా, జగన్ కక్ష సాధింపు అనేది అప్పుడు చెప్పుకోవడానికి తెలుగుదేశానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్తేనే కదా మేము అరెస్ట్ చేస్తామని ఒక వాదాన్ని వైసీపీ వాళ్ళు తీసుకెళ్తారు. నాకు తెలిసి అయితే సుప్రీంకోర్టు ఇమీడియట్గా రద్దు చేసే అవకాశం లేదు. ఎందుకంటే అర్జెన్సీ చూస్తారు వాళ్ళు. ఇమ్మీడియట్గా కూడా దీని విచారణ కూడా చేపట్టకపోవచ్చు. ఇప్పుడు మనం చూస్తే ఫైబర్ గ్రిడ్ కూడా రెండేళ్ళ నుంచి విచారణ జరగట్లేదు. సో ఎలక్షన్ వరకు చంద్రబాబు జైలుకి వెళ్ళే ప్రమాదం అయితే లేదు. మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే అప్పుడేమన్నా ఆ ప్రమాదం ఉండే అవకాశం ఉంది.